హాయ్ మేడం, బాగున్నారా?
హాయ్ హాయ్, బాగున్నాను, చాలా బాగున్నాను రా.
ఓకే, సో ఏంటండి, బాగున్నా అండి.
నువ్వు ఎలా ఉన్నావు?
ఇవాల్టి కలెక్షన్ ఏంటి హర్షిత శారీస్ నుంచి?
ఇవాళ కలెక్షన్ నిన్నటి కలెక్షన్ రా, మౌస్ జార్జెట్ అయిపోయింది, టోటల్ స్టాక్ అవుట్ అయిపోయింది.
ఓకే.
అసలు మళ్ళీ లైవ్లో వచ్చిన వాళ్ళు తెప్పించండి తెప్పించండి అన్నారు. నాకైతే ఆ బేల్ దొరకలేదు. బట్ సేమ్ క్వాలిటీలో లక్కీగా వేరే ఐటమ్ వచ్చింది.
ఓకే, పెద్ద బార్డర్స్ కాదండి ఈసారి అయితే చిన్న బార్డర్స్ వచ్చాయి.
దానికన్నా ప్రీమియర్ క్వాలిటీ, అంటే కాస్ట్ పెరుగుతుంది, దాన్ని బట్టి క్వాలిటీ కూడా ఇంకొంచెం ప్రీమియర్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
కంచి బార్డర్ వస్తుంది రా ఇది.
ఆహాహా. ఓకే అండి. సో నేను మీకు ఒకసారి శారీ డీటెయిల్గా చూపిస్తాను. దానికన్నా ముందు ఒకసారి షాప్ అడ్రస్ చెప్దాం మేడం, కొత్తగా చూసే వాళ్ళకి తెలిసే దానికోసం.
ఎస్ ఎస్, మంది వచ్చి హర్షిత శారీస్ రా, Gunturలో ఉంటుంది. అది వచ్చి కరెక్ట్గా వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆపోజిట్ రోడ్లో ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది.
ఓకే
బ్యాంక్ పక్కనే హర్షిత శారీ షాప్ ఉంటుంది.
ఓకే అండి.
వచ్చేస్తున్నారా తెలుసుకొని ఈజీగా వచ్చేస్తున్నారు.
సో ఇప్పుడైతే నేను శారీను డీటెయిల్గా మీకు చూపిస్తానండి. సో బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు కంచి బోర్డర్ అనేది ఫుల్ జరీతో వస్తుందండి. ఎక్కడా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. మీరు ఈ విధంగా నేను రివర్స్లో కూడా చూపిస్తున్నాను. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది మూమెంట్ చూస్తున్నారు కదా మీరు, చాలా బాగుందండి మెటీరియల్ వైజ్ అయితే మాత్రం.
ఇది పళ్ళు పాట
ఓకే, పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా మనకు షార్ట్ పళ్ళు పార్ట్ వస్తుంది.
వస్తుంది, ఇదేమో బ్లౌజ్ పార్ట్.
ఓకే, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
Okay, so all over sari అంతా కూడా చక్కగా డిజైన్ అయితే సూపర్ వచ్చిందండి.
దీనిలో కలర్స్ ప్లే చేద్దాం.
అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా అండి, మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ అయితే వచ్చింది. సూపర్ ఉంది కదా.
ఇంకొకటి చెప్పాలరా, నిన్న చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టాను.
ఓకే.
వాళ్ళనైతే డిసప్పాయింట్ ప్లీజ్ అవ్వద్దు, ఎందుకంటే రెగ్యులర్గా వీడియోస్ ఇస్తాను. ఏదైనా ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది. ఈసారి ట్రై చేయండి.
సో మేబీ లాస్ట్ టైం మనము వీడియో రిలీజ్ చేసిన అందులోనే ఫ్యాబ్రిక్ ఇంకా మంచి ఫైన్ క్వాలిటీ వచ్చిందండి.
ఇంకొంచెం ఫైన్గా ఉంది.
సో ఏంటంటే ఇందులో తీసేసుకోండి హ్యాపీగా. ఇది చూడండి ఎంత బాగుందో, black and red colour combination అండి. మనం ఎట్లా ఇది ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చి ఓన్లీ 750 రా, 750 Free shipping.
750. Okay.
ఇది అయితే షోరూమ్ ఐటమ్ రా, డ్యామ్ షూర్గా 1100 అలా ఉంటుంది షోరూంలో.
ఆహాహా.
క్వాలిటీ చూడమ్మా, ఇటు ట్రాన్స్పరెంట్ ఉండదు, వెయిట్ ఉండదు, అంత బాగుంటుంది, ఫైన్గా ఉంటుంది.
ఓకే ఓకే, Nice nice,
even single layer play చేయొచ్చు, స్టెప్స్ పెట్టుకున్నా చాలా డిగ్నిఫైడ్ ఉంటుంది.
చాలా బాగుంటుంది.
వాషబుల్ ఐటమ్ రా, మెయిన్ వాషబుల్ ఐటమ్.
ఆహా, సూపర్ అండి. సో కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. 750 రూపీస్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
Yes yes,
మనం ఏపీ తెలంగాణకి, అదర్ స్టేట్కి అయితే ఓకే, అదర్ స్టేట్కి కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి.
other స్టేట్కి కూడా ఇద్దాం లేరా. 2 saris free shipping, single sari అని ఇద్దాంలే. ఓకే, మనం రెగ్యులర్గా ఐటమ్స్ ఇస్తున్నాము, బట్ 2 శారీస్ తీసుకోవడానికి ట్రై చేయమను, ఎందుకంటే 2 శారీస్ అయినా 50నే పడుతుంది, సింగిల్ అయినా 50, 3 అయినా 50.
ఓకే, సో ఆహాహా, అవును అవును అవును.
ఓకేనా?
సో వీటిలో కలర్స్ నేను ఒకసారి మీకు మరలా చెప్తున్నానండి. అండ్ ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది లైట్ వైలెట్ కలర్ కి bottle green colour combination, black and red colour combination.
ఇది ఉంది కదా అంటే
And ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లోకి ఓపెన్ చేసిన శారీ ఏదైతే ఉందో అదే కలర్ మనకు వస్తుంది అనమాట.
అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. సో నిన్న మిస్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సారీ కూడా మీరు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కానీ జరుగుతుంది ఏంటంటారా, ఆన్లైన్లో ఓపెన్ చేసిందే పెడుతున్నారు. లైవ్లో వచ్చినాయి అయిపోయినాయి.
ఓకే.
లైవ్లో అందరు అన్ని తీసేసుకున్నారు. ఆన్లైన్లో వాళ్ళు ఓపెన్ చేసినయే పెడుతున్నారు. అంటే దాని లుక్ దీనికి ఉండదేమో అనే డౌట్ వాళ్ళకి వస్తుంది. బట్ ప్రతిదీ ఓపెన్ అంటే హండ్రెడ్స్ ఆఫ్ శారీస్ మనకైనా కష్టం కదరా.
అవును, కష్టం కదండి. బట్ ఏంటంటే మీకు డిజైన్ ఒక ఐడియా కోసం అనమాట.
ఇదిగో చూడరా, జస్ట్ నేను నీకు ఇలా నిలువు మడత ఓపెన్ చేశాను, అది ఎలా ఉంది చెప్పు, ఒక్క మాట చెప్పు.
నిజంగా అండి
ఎవ్రీ శారీ ఇంతే ఉంటుందిరా, ఓపెన్ చేస్తే ఎవ్రీ శారీ మనం జస్ట్ కలర్ చూస్ చేసుకుంటే చాలు.
ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే. అవును. సో వీటిల్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ ఉంది ఇదే శారీస్లో చూద్దాం.
ఇది కదా
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది అయితే cross గా డిజైన్ అయితే వచ్చిందండి.
next design, cross design, zari border చూపించరా.
నైస్, చాలా బాగుంది,
అసలుకి స్మూత్ వీవింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ గా ఉంది. ఓకే
చాలా మంది చిన్న బార్డర్స్ లైక్ చేస్తారు కదా. నిన్న అడిగారు మేడం ఇంత పెద్ద బార్డర్స్ కాకుండా స్మాల్ బార్డర్ అని, సో ఇది తెప్పించాం.
ఓకే, కొంచెం స్మాల్ బార్డర్స్ అయితే బాగుంటుంది అని. ఓకే, blouse compulsory plain వస్తుందండి.
పళ్ళు part, blouse plain వస్తుంది, డబల్ సైడ్ బార్డర్ వస్తుంది. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్
ఓకే, నైస్. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ వీటిలో colour options.
Lavender,
Okay
mustard yellow.
okay,
ఇది కొంచెం సేమా, కొంచెం మారిందిరా, క్రాస్ డిజైన్ మారింది లైట్గా.
కొంచెం గ్యాప్ గ్యాప్గా వచ్చినట్లుగా ఉంది.
ఆహా, ఈ ప్యాటర్న్ మారింది అంతే, just light.
రిమైనింగ్ అంతా కూడా మనకు సేమ్ Concept అండి. బార్డర్ కూడా ఏంటంటే ఇది మనకు మ్యాంగో ప్యాటర్న్ లో ఉన్నటువంటి జరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఏదైనా కూడా అండి మీకు వచ్చేసరికి 750 rupees మాత్రమే.
Only 750 free shipping.
Okay, next design and next beautiful design అండి. లైక్ లోటస్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. కలర్స్ అయితే నిజంగా ఎంత టెంప్టింగ్ గా ఉన్నాయో అండి, చాలా చాలా బాగున్నాయి అసలు, Super quality.
మామూలుగా లేవురా అసలు, క్వాలిటీ కూడా సూపర్ ఉందిరా. పళ్ళు పాటు అసలు ఫీల్ చేస్తుంటేనే అర్థమైపోతుందిరా.
అండ్ డెఫినెట్ గా చెప్తాను, లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు చెప్పాను నేను, రీస్టాక్ అయితే వెయిట్ చేస్తారండి మీరు తీసుకుంటే అని.
కానీ వెంటనే మనకి వేరే ఐటమ్ దొరికింది, సేమ్ అయితే దొరకలేదురా. దొరికితే నేను అదైనా బేల్ తెప్పించేదాన్ని, బట్ అదే ఐటెంలో కంచి బార్డర్స్ ఇంకొంచెం డిగ్నిఫైడ్గా ఉంటాయి.
ఓకే ఓకే, ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి.
నిన్నటిది పైపింగ్ వస్తుంది, ఇది Kanchi borders వస్తుంది.
Okay okay, nice.
Compulsory tick mark చేయమందా?
Video మనము స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఓకే,
సో కలర్స్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటాయండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు లైక్ బాందిని డిజైన్ అయితే వచ్చింది. నిన్న కూడా ఈ టైప్ లో డిజైన్ ఉందండి, అంటే పెద్ద బోర్డర్ అన్నమాట.
బాందినీలే అసలు అన్నీ అయిపోయినాయి.
కొంచెం స్మాల్ బోర్డర్ ని లైక్ చేసే వాళ్ళకి ఈ ప్యాటర్న్ బాగా నచ్చుతుందండి.
బ్లౌజ్ పార్ట్ యాక్చువల్గా ఇది లైట్గా మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదన్నారు.
ఓకే
సేమ్ నిన్నట్లాగే ఒక్కటి కూడా తగల misprint.
Okay okay, ఇది పళ్ళు అండి, గ్రాండ్ పళ్ళు అయితే వచ్చింది.
Okay, ఇదిగో ఇది పళ్ళు పాట,
శారీ అంతా కూడా బాందిని డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఇదే ప్యాటర్న్ లో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసరికి మనకు పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next mustard yellow colour combination వస్తుంది.
mustard yellow, వైన్ కలర్ వస్తుంది,
వైన్ కలర్ కాంబినేషన్, వైన్లోనే 2 శారీస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి.
మెజెంటా.
అండ్ మరొకటి మంచి blue colour, sorry purple colour combination, dark pink colour combination. ఇది మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్, రత్నావళి కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయి. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే డిజైన్స్ ఏమున్నాయని అర్థమవుతుంది. నిన్న మేడం చెప్తున్నారు చాలా మందికి నేను రిప్లై ఇవ్వలేకపోయానండి, అప్పటికే స్టాక్ చాలా ఓకే ఓకే
సోల్డ్ అవుట్ కూడా చాలా సార్లు చాలా మందికి చెప్పాను, అదైతే బాగా బాధేసింది. కాకపోతే దానికి మించిన ఐటమ్స్ రెగ్యులర్గా వస్తానే ఉంటాయి కాబట్టి ఒకసారి అందపోయినా కంపల్సరీ అందుతాయి ఇంకోసారి.
వస్తూనే ఉంటాయి, డిసప్పాయింట్ కావద్దు, హ్యాపీగా తీసేసుకోండి. లోకల్ పర్సన్స్ అయితే త్వరగా మీరు షాప్కి వచ్చి తీసేసుకోవచ్చు.
నేనైతే కొంతమందికి సారీ అని వాయిస్ మెసేజ్ ఇచ్చాను రా.
Okay okay and next okay
అంటే స్టార్టింగ్ లోనే పెట్టారు పాపం వాళ్ళు, live లో వచ్చారు అప్పుడు, ఆ టైంలో ఓపెన్ చేయలేకపోయా. ఇంక తర్వాత వాళ్ళు వెళ్ళేసరికి అయిపోయింది.
okay okay ఆహాహా ఓకే నెక్స్ట్ డిజైన్.
ఒక్కోసారి అలా జరుగుతుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ ఇది బాతిక్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
కాకపోతే నిన్న కాల్స్ చాలా వచ్చినాయి, ఇప్పుడు చాలా వచ్చినాయి కాల్స్ అస్సలకి.
కాల్స్ వచ్చాయా? ఓకే, సో మీరు ప్లీజ్ అండి కాల్స్ అవాయిడ్ చేయండి. కాల్స్ చేస్తూ మీరు టైం వేస్ట్ చేయడమే అనమాట. త్వర త్వరగా మీరు ఆ స్క్రీన్ షాట్ పెట్టేసి వాయిస్ మెసేజ్ పెడితే సరిపోతుందండి.
ఇది పళ్ళు పాట. ఓకే, ఎస్, వాయిస్ మెసేజ్ కన్నా కన్వీనియంట్ ఈ రోజుల్లో ఇంకేం లేదు అస్సలకి.
సో కాల్స్ అయితే ఏమీ లేదు, చక్కగా మీరు వాయిస్ మెసేజ్ పెట్టేసేయచ్చు. బట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది కదా.
రీసేలర్స్ ని మిస్ అవ్వద్దని చెప్పమ్మా.
రీసేల్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలి, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
శారీకి శారీ, శారీకి శారీ వచ్చేస్తాయి అలాంటి ఐటమ్. మామూలుగా లేదురా, పట్టుకుంటుంటేనే ఉంది.
ఓకే, ఐటమ్ అయితే చాలా స్మూత్ ఉందండి.
ఏం లేదు, అర్థం అవ్వాలని మనం చెప్తాం, నాలుగు సార్లు చెప్తే మన ఐటమ్ అని చెప్తున్నట్టుగా అనిపిస్తుంది అని మళ్ళీ అనిపిస్తుంది.
అలా కాదు, ట్రస్టెడ్ గా తీసుకోండి, డెఫినెట్ గా మీరే చెప్తారనమాట.
పట్టుకుంటే అసలుకి కందిపోతాయి అన్నట్టుంది క్వాలిటీ,
కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. అండ్ మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అండి.
అంతా సూపర్ గా ఉంది.
డైలీ పర్పస్ అవ్వచ్చు, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ కి, పార్టీ వేర్ కి, ఫంక్షన్స్ కి, దేనికైనా కూడా బాగుంటుంది.
చాలా చాలా బాగుంటాయి రా, చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాయి.
Okay, and next design. And మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్ గా ఉంది అసలు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్రతి శారీకి కూడా చక్కగా మనకు ప్లెయినే వస్తుందండి.
పళ్ళు పాట ప్లెయిన్ వస్తుంది,
ఎంత బాగుందో కదా శారీ అయితే మాత్రం.
చాలా బాగుంది.
ఏ ఫంక్షన్ కైనా కూడా అసలు అదిరిపోయే శారీస్ అన్నమాట.
అసలు బడ్జెట్ లో ఇంత చక్కగా వచ్చేస్తుంది.
నిజంగా చాలా తక్కువ కాస్ట్ లో మీకు శారీస్ వచ్చేసినట్లే అండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఒక మంచి శారీని మీరు సజెస్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, అందులో ప్రాబ్లం ఏం లేదు. కొరియరు కొంచెం ఏదన్నా ఇప్పుడు మనకు కొంచెం వర్షాల వల్ల ప్రాబ్లం ఏమైనా ఉందేమో కానీ పార్సల్ అయితే వెళ్ళిపోతుంది, ఇచ్చేస్తారు, మీకైతే ప్రాబ్లం లేదు.
ఇబ్బంది ఏం లేదు, 1 వీక్ లో పార్సల్ అయితే చేరుతుందిరా. 1 డే లోపు ట్రాకింగ్ ఇచ్చేస్తాం. మళ్ళీ ఫోన్ చేసి అడగవసరం లేదు, భయపడద్దు, ఎవరు భయపడద్దు,
నిజంగా అండి, మీ పేమెంట్కి అయితే అసలు ప్రాబ్లమే లేదనమాట.
ఎవరు భయపడట్లా.
చక్కగా కొంచెం ఆన్లైన్లో కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా వస్తుంది.
ఫస్ట్ టైం వాళ్ళు కొంచెం డౌట్ పడతారు అంతే, జరగటం వల్ల డౌట్ పడతారు, వాళ్ళని తప్పు పట్టడానికి లేదు పాపం.
అవునవును. సో ఈ కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి, అసలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
నిన్న చెప్తున్నారు, ఒక్కసారి తీసుకుంటే చాలు మేడం, సబ్స్క్రైబ్ చేసుకుని కంటిన్యూ అయిపోతారు, మీరు అసలు చెప్పవసరం లేదు, అంత బాగుంటున్నాయి ఫ్యాబ్రిక్స్ అని చెప్తున్నారు.
ఓకే ఓకే, అవును, కలెక్షన్ అయితే నిజంగా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు.
ఓకే, మళ్ళీ సేమ్ టైప్ వస్తుంది ఆంటీ సరే కానీ
లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి.
అదే టైపు కొంచెం బుటీ మార్పు,
ఓకే, మిడిల్ పార్ట్లో ఫ్లవర్ చేంజ్ అయింది.
ఇందాకటిది కొంచెం బుటీ మార్పు.
ఓకే ఓకే, ఈ కలర్ అయితే భలే బాగా నచ్చేసిందండి.
<laughs> ఈ కలర్ కొనుక్కోవాలి నువ్వు, ప్రతిసారి ఈ కలర్ వచ్చినప్పుడు టెంప్ట్ అయిపోతున్నావు.
నిన్న నిజంగా నిన్న శారీస్ లో కూడా ఈ కలర్ చాలా బాగుందండి. ఓపెన్ చేసింది ఇదే కదా నిన్న కూడా.
ఇది పళ్ళు పాటు.
శారీ అయితే చాలా బాగుంది.
అవునవును, ఫస్ట్ శారీ ఇదే.
అవును, చక్కగా బాతిక్ డిజైన్ అయితే వచ్చిందండి. సూపర్ ఎక్సలెంట్ గా ఉంది అసలు.
ఇవి అటు ఫుల్గా ఫాలీ ఉండవు, అటు స్టిఫ్గా ఉండవు, semi stiff, dignified.
okay, and Next వచ్చేసరికి ఎల్లో కలర్ కి ఫిరోజీ blue colour combination, violet colour కి dark green colour combination, purple colour కి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి.
ఇది వేరే డిజైన్ లేదు.
సో కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ కూడా చూసేద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, క్రాస్ డిజైన్ వస్తుంది.
నెక్స్ట్ మళ్ళీ క్రాస్ డిజైన్.
ప్రతి శారీకి కూడా చక్కగా మనకు కుప్పడం పట్టు బోర్డర్ అయితే వస్తుంది అనమాట.
ఎస్,
ప్లెయిన్ బ్లౌజ్ అండి, కంపల్సరీగా మనకు ప్లెయిన్ బ్లౌజే వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
జస్ట్ not లాగా ఇచ్చాడు పళ్ళుకి, దేనికి ఇచ్చాడో తెలియదు, ఇదేమీ మిస్టేక్ కాదు, పళ్ళు చివరి ఇచ్చారు.
Okay,
ఓకే ఓకేరా, వాళ్ళకి అదేదో కోడో సెంటిమెంట్ నిజమే అదైతే.
okay, nice nice. సెంటిమెంట్ అయి ఉంటుంది కోడ్. ఓకే, మిడిల్ అంతా కూడా ఏ విధంగా ఉంటుంది అనమాట.
శారీ మొత్తం
ఓకే, సో వీటిలో కలర్స్ అండి, పేస్టల్ కలర్స్ 3 కలర్స్ అవైలబిలిటీగా ఉన్నాయి. సో లిమిటెడ్ స్టాక్ అండి, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
మర్చిపోకుండా స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక డిజైన్ చూద్దాం.
అవైలబుల్ అని చెప్పాక కంపల్సరీగా పేమెంట్ వెంటనే వేస్తే అది కన్ఫర్మ్ అయిపోతుంది ఆర్డర్.
పేమెంట్, అవునవును, ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా అనేది చెప్తారండి.
అవైలబుల్ అని చెప్తే
చెప్పిన వెంటనే మీరు పేమెంట్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేసి వెంటనే అడ్రస్ పెట్టేస్తే అంతే ఫాస్ట్ ఫాస్ట్గా మీ ఆర్డర్ అనేది ప్యాక్ అయిపోతుంది అనమాట.
అయిపోతుంది,
మీరు ఏమాత్రం టైం తీసుకున్నారా, హోల్డ్ పెట్టారా, కష్టం అండి, మీకు సోల్డ్ అవుట్ అయిపోతుంది.
సోల్డ్ అవుట్ అయిపోతుంది.
అండ్ మరొకటి మ్యాంగో ప్యాటర్న్ లో వచ్చినటువంటి మిడిల్ పార్ట్ డిజైన్ వస్తుంది.
ఇదిగో పళ్ళు పాటు
అండ్ బోర్డర్ కూడా ఇలా, పళ్ళు ఈ విధంగా వస్తుంది అనమాట.
బ్లౌజ్
ఓకే, అలవ సారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. సో వీటిలో కలర్స్ అండి సూపర్ ఉన్నాయండి.
చాలా ఫైన్గా ఉందిరా, క్వాలిటీ మటుకు చాలా చాలా ఫైన్గా.
ఓకే, నైస్, మంచి గ్రీన్ కలర్ అండి. Okay, super grey colour combination, same colour వస్తుంది, సేమ్ ఉంది.
Same colour, కొంచెం షేడ్ తేడా ఉందా? కొంచెం సేమే సేమే.
సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక beautiful colour combination and beautiful design. చక్కగా మనకు ఎలిఫెంట్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది.
ఎలిఫెంట్ డిజైన్ వచ్చి
అండ్ బోర్డర్ వచ్చేసరికి చక్కగా మనకి ఈ విధంగా దీనికి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇదిగో
ఓకే, కుప్పడం పట్టు బోర్డర్ అయితే వస్తుంది. బోర్డర్ అయితే మాత్రం Okay, colour combination కూడా చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా.
blouse part.
సో వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ 1 by 1 చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ వీడియోలో శారీస్కి ఏదైనా కూడా మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఏపీ తెలంగాణకే కాదు, అదర్ స్టేట్కి కూడా మీకు షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఎంత బాగుందో, డబల్ బోర్డర్ వచ్చింది ఈ శారీకి అయితే.
దేనికదే సూపర్గా ఉన్నాయిరా.
ఓకే, సో ప్రతి శారీ అండి, ఇది బాగుంది ఇది బాగాలేదు అని చెప్పేదానికి లేదనమాట.
బ్లౌజ్ పార్ట్ అది బాగాలేదు అనుకోవటానికి లేదు.
చాలా బాగున్నాయి శారీస్ అయితే నిజంగా.
ఆ ఫ్యాబ్రిక్ అంతే, డిజైన్ అంతే,
ఈ శారీకి వచ్చేసరికి మనకు ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. కలర్ కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
చాలా డీసెంట్గా ఉంది.
అండ్ ఇదే ప్యాటర్న్ లో మనకు కలర్స్ పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుంది, dark wine colour combination, ఆనియన్ పింక్ వస్తుంది, వైలెట్ కలర్ కాంబినేషన్, ఫిరోజీ blue colour combination, next dark violet colour combination and ఇది వచ్చేసరికి cherry colour combination అండి.
light ఉల్లి పొట్టు కలర్, డార్క్ వైన్ కదరా ఇది, పర్పుల్ వైనా ఇది, డార్క్ పర్పులా ఇది వైన్.
డార్క్ వైన్ లైక్ చెర్రీ లాగా ఉంది, డార్క్ పర్పుల్ టైప్లో. ఓకే, సో కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. That cost కూడా చూసినట్లయితే ఓన్లీ మనకు చాలా బాగున్నాయండి.
అసలు చిన్న చిన్న బార్డర్స్ భలే ముద్దుగా ఉన్నాయి, <laughs> చాలా ముద్దుగా ఉన్నాయి.
నిన్న వీడియోలో పెద్ద బోర్డర్స్ ఎంత మంచి లుక్ వచ్చిందో ఇది కూడా అంత బాగుందండి.
పెద్ద బార్డర్స్ ఇచ్చాము, ఇది ఒక రకం ముద్దుగా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ కి లైక్
పళ్ళు పాటు
సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి ఆ బోర్డర్ అయితే వచ్చిందండి. ఎంత బాగుందో శారీ అయితే, లైక్ బాతిక్ డిజైన్ టైప్ లో ఉందండి ఈ శారీ అయితే. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు ఫ్లవర్ బూటీస్ లాగా వచ్చింది. అండ్ వీటిలో కలర్స్ కూడా మంచి మంచి బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో మీరు ఏంటంటే ఓపెన్ చేసిన శారీ మనము కలర్ ఇది బాగుంటుందని ఓపెన్ చెయ్యం, ఏదైతే తక్కువ బాగుంటుందో అది ఓపెన్ చేస్తున్నాము.
అంత హైలైట్గా ఉంటాయి.
అద్దరిపోయే అంత హైలైట్ గా ఉన్న కలర్స్ ఏమో ఇలా పెట్టేస్తున్నాం, మీరేమో దానికోసమే ఫైట్ జరుగుతుందండి.
ఆ ఓపెన్ పీకే పెట్టేస్తారు.
అలా కాదు, ఇవి కూడా చాలా బాగుంటాయి. అండ్ బోర్డర్స్ కూడా మీరు చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయండి బోర్డర్స్ అయితే.
ఎవరిని మిస్ అవ్వద్దని చెప్పు, అసలు మిస్ అయితే ఏదో మిస్ అయినట్టే.
నైస్ అండి. అసలు మీకు ఫ్యాబ్రిక్ నేను ప్రతిదీ ఫీల్ చేసి చూపించాలి అనిపిస్తుంది, నిజంగా అంత బాగుంది.
సేమ్ కలర్స్,
వీడియో లెంత్ అయిపోతుందని నేను చూపించట్లేదండి. బార్డర్ చూస్తున్నారు కదా, నేను జూమ్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగా వచ్చిందో.
బ్లాక్ ఇచ్చింది
శారీ కూడా అంత ట్రాన్స్పరెంట్ గా అయితే లేదు అండి.
మస్టర్డ్.
అండ్ అలాగే మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా excellent colour combinations and with dark patterns అయితే వచ్చాయండి.
ఒక్క నిమిషం, ఇది మారింది, బార్డర్ మారింది,
సో కలర్స్ కూడా నేను చూపిస్తాను. బోర్డర్స్ కొంచెం లిటిల్ బిట్ మనకు చేంజ్ అవుతూ ఉన్నాయండి.
ఇది డిజైన్ మారింది అంటే అందుకని
ఓకే,
ఓకే, ఇది వచ్చిందా?
నైస్, సూపర్ అండి.
ఓకే ఓకే రా.
నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ అన్న వర్డ్కే బ్యూటిఫుల్ అనమాట. కలర్ కూడా మంచి డార్క్ ప్యాటర్న్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, పళ్ళు ఈ విధంగా వస్తుంది.
పళ్ళు పాటు వస్తుంది.
అండ్ ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా మనకు ఒక వేవ్స్ డిజైన్ టైప్లో చాలా బాగా వచ్చిందండి. అండ్ వీటిల్లో అయితే మాత్రం colours అనేది 2 colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి.
Only 2 colours available,
That cost వచ్చేసరికి ఓన్లీ మనకు 750 rupees with free shipping అనేది ఉంటుంది.
free ship.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక beautiful colour combination with mango pattern తో ఉన్నటువంటి డిజైన్ అనేది మిడిల్ పార్ట్ లో వస్తుందండి. అండ్ బోర్డర్కి వచ్చేసరికి చక్కగా మనకు జరీ బోర్డర్ అండ్ బాతిక్ డిజైన్ తో ఉన్నటువంటి బోర్డర్ వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఎక్సలెంట్ గా ఉంది కదా శారీ అయితే మాత్రం. మెయిన్ కలర్ కాంబినేషన్ చూస్ చేసుకునేది కూడా భలే ఉందండి, చాలా బాగుంది.
దీనిలో 3 పీసెస్ ఉంది.
సో కస్టమైజేషన్ కి కూడా బాగుంటాయి ఈ శారీస్ అనేది. బట్ శారీకి అయితే మాత్రం మీకు ఏ ఫంక్షన్ కైనా ఫెస్టివల్ కైనా కూడా ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట శారీస్ అనేది.
సూపర్గా ఉంటుంది. బడ్జెట్లో వెళ్ళిపోవచ్చు.
బడ్జెట్ ఫ్రెండ్లీగా మంచి శారీస్ అనేది తీసుకోవచ్చు. ఇంకా పెట్టుబడికి అయితే చెప్పనక్కర్లేదండి, అంతా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం.
లైట్గా మిస్ప్రింట్ అన్నాం చూడరా, అసలు ఏమన్నా కనిపిస్తుందా?
ఎక్కడా లేదండి అసలు, లేకపోతే లేదు.
అలా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఎక్కడో ఒక చీర కనిపించింది, అది మనం చెప్తే బెటర్ కదా, అది అంతే.
అవును. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. మరొక డిఫరెంట్ డిజైన్ ఉంది, అది కూడా చూసేద్దాము. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక డిజైన్ ఇది మనకు ఎలిఫెంట్ విత్ అంబ్రిలా వచ్చిందండి, చాలా బాగుంది.
అంబ్రిల్లా డిఫరెంట్గా వచ్చింది.
Black and red colour combination, mango pattern లో ఉన్నటువంటి బోర్డర్, పళ్ళు ఇలా.
ఇది బ్లాక్ ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది. నిన్న కూడా బ్లాక్ ఓపెన్ చేసింది, ఎంతమంది పెట్టారు.
అవును, ఓకే. సో వీటిలో కలర్స్ అండి,
చేతికి టక్మన్ వచ్చింది, ఓపెన్ చేసా అంతే.
పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ ఆనియన్ పింక్ వస్తుంది.
ఇది సింగిల్ కలర్,
అండ్ మరొకటి వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది, హైలైట్గా ఉంది.
కానీ దేనికదే హైలైట్గా ఉంది.
సూపర్ అండి.
ఒకటి అయిపోయినా ఇంకోటి మళ్ళీ వెంటనే పెట్టేసుకోవటమే, స్కిప్ అవ్వకుండా.
అవును, మీరైతే ఆ ఆర్డర్ని మిస్ చేసుకోకుండా ఉండాలి అంటే 2-3 చీరలు సెలెక్ట్ చేసుకోండి.
అంత బాగుంది ఐటమ్ అది.
అవైలబిలిటీ లేదు అన్నది వదిలేసి మిగిలింది హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అది
మళ్ళా వీడియో చూసి సెలెక్ట్ చేసేసరికి అయిపోతుందండి.
బట్ కావాల్సినవన్నీ పెట్టుకోవడమే బెటర్ రా.
అవును, కావాల్సినవి తీసుకోవటం బెటర్.
ఎక్కువ పెట్టడం కన్నా కావాల్సిన వరకు పెడితే అవైలబుల్ అంటే ఓకే, not available అంటే మళ్ళీ పెట్టమని.
అవును అవును, పెద్ద పెద్ద ఫ్లవర్స్ బుటీస్ టైప్ వచ్చిందండి ఇది అయితే, లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో అనమాట. పళ్ళు ఇలా మ్యాంగో ప్యాటర్న్ పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటు
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి డిజైన్ అయితే మాత్రం. సో వీటిలో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దాం.
ఇది చూడటానికి డోలా ఐటమ్ లాగా ఉంటుందిరా బార్డర్స్ చూసేసరికి, బట్ డోలా కాదు ఇది, కంప్లీట్గా మౌస్ జార్జెట్.
కాదు, ఓకే.
ఓకేనా, అర్థమైపోతుంది కదా.
ఇది వచ్చేసరికి మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓన్లీ 4 colours available.
Only 4 colours మాత్రమే ఉన్నాయి. Next design అండ్ మరొక beautiful colour combination and design వచ్చేసరికి వేవ్స్ డిజైన్ అయితే వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. అండ్ బాందిని డిజైన్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. విత్ హ్యాండ్ పర్పస్ ఏమో బార్డర్, పళ్ళు ఇలా వస్తుంది.
పళ్ళు పాటు వస్తుంది,
అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి సేమ్ ఇదే డిజైన్ అనేది మనకు కంటిన్యూ అవుతుందండి.
బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది.
సో వీటిలో కలర్స్ వన్ బై వన్ చూద్దాము. సో లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
చాలా లైట్ వెయిట్ ఐటమ్ రా, క్యారీ చేయటానికి ఈజీగా ఉంటుంది.
ఓకే, సేమ్ అన్నమాట.
Washable item, maintenance free,
Green and maroon colour combination, ఇది కూడా same వస్తుంది. అవును, మెయిన్ ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి.
maintenance free.
చూసేదానికేమో మంచి పట్టు చీర లుకింగ్ అయితే చాలా బాగుంది.
చక్కగా కాస్ట్లీ శారీ వేర్ చేసినట్టు ఉంటుంది.
అవును, సింపుల్గా వాష్ చేసేయచ్చు అండి, ఇబ్బందే పడకుండా అనమాట.
ఎస్,
అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు డిజైన్స్ ఏంటనేది అర్థమవుతుందండి.
అంటే ఈ డిజైన్ ఇచ్చేసాం ఫస్ట్లో అమ్మ నీదే open. Okay, next design.
And మరొక బ్యూటిఫుల్ డిజైన్. అసలు బార్డర్స్ అయితే ఎంత క్యూట్గా ఉన్నాయో అండి, నిజంగా చాలా బాగుంది.
అసలు ఆ ఏజ్ ఈ ఏజ్ అని కాదు, ఏ ఏజ్ వాళ్ళకైనా కంప్లీట్గా సూట్ అయిపోతుంది.
ఎవరికైనా సూపర్ అసలు. అవును, ఓకే, పళ్ళు ఇలా వస్తుంది. నైస్, ఎక్సలెంట్గా ఉంది.
బ్లౌజ్ పార్ట్
ఇది ఆల్ ఓవర్ శారీ అండి. వీటిలో కలర్ కాంబినేషన్స్, మరొక colour combination nice, elephant grey వస్తుంది.
grey colour.
అండ్ మరొక beautiful colour, nice. And next design, మరొక సూపర్ శారీ అండి. మిడిల్లో చూడండి ఎంత డిఫరెంట్గా, అవి ఏదో అగ్నిపూలు అంటారు కదా, ఆ టైప్లో వచ్చిందండి ప్యాటర్న్ అయితే మాత్రం.
భలే పదాలు చెప్తున్నావురా.
అట్లే ఉంది ప్యాటర్న్ అయితే మాత్రం.
అగ్ని పూలు అంటే
ఫ్లవర్ ఉందండి, ఉంది, బాగా ఎల్లోయిష్గా బాగా పెద్దగా ఇదే వస్తుంది డిజైన్ కూడా కదా.
ఉందా? ఏమోరా, మన దేశం పువ్వేనది.
మనదే. నేను ఆ పిక్ కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే,
సో అలాంటి డిజైన్ వచ్చిందండి. అండ్ బోర్డర్ వచ్చేసరికి చాలా డిఫరెంట్గా మనకు స్మాల్ డిజైన్తో బోర్డర్ వస్తుంది.
నాకేమో అంజీరా గుర్తొచ్చింది కదా, అది గుర్తొచ్చింది నాకు.
అవును, లైక్ అట్లా కూడా ఉంది.
డ్రై ఫ్రూట్
మిడిల్లో హోల్ ఉండేసరికి మేడం అంజీర్ అనుకుంటున్నారు, బట్ మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లా ఉందండి.
ఇలా కూడా లైన్స్ ఉంటాయి కదా.
ఆ లైన్స్ కూడా. బట్ కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. స్టాక్ అవుట్ అయిపోతుంది త్వర త్వరగా. మీరైతే స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కాల్స్ చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. WhatsApp message or voice message, text message పెట్టేసేయండి.
ఇది ఫ్రెష్ అయితే మనం కొనాలంటే 850 రా. ఆ లైట్ మిస్ప్రింట్ షేడెడ్ లాగా అక్కడక్కడ కనిపించి కనిపించినట్టుగా ఎక్కడా కనిపించలే అలా ఉంది కాబట్టి అది ఎక్కడో చీర కనిపించిందిరా.
ఓకే, ఎక్కడా కూడా కనిపించట్లేదు అసలు. అవును, ఆ ప్రైస్ అనేది పాసిబుల్ అవుతుంది. ఓకే, అగైన్ మనకు బాందిని డిజైన్ అండి, చాలా బాగుంది చూడండి ఈ శారీ అయితే. మంచి మెరూన్ కలర్ లుక్ అయితే వచ్చింది. ఓకే, పెద్ద బాందిని డిజైన్తో ఉన్నటువంటి పళ్ళులో డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ పార్ట్ ఇది,
బ్లౌజ్ అయితే ప్లెయిన్. అలవ శారీ ఇలా. వీటిలో కలర్స్,
colours available.
ఇది మనకు mehndi green, next pink colour, ఇది వచ్చేసరికి సంపంగి yellow colour combination వస్తుంది.
Mustard yellow, 2 saris.
సూపర్ అండి. మరొక డిజైన్.
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. లైక్ ఇది కూడా మనకు బాతిక్ డిజైన్ టైప్లోనే వచ్చింది. స్మాల్ జరీ బోర్డర్ అయితే ఉంటుంది. పళ్ళు ఇలా మనకు షార్ట్ పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. అలవ శారీ అంతా కూడా ఇదే డిజైన్ అనేది ఉంటుందండి.
ఇదంతా జరీ వీవింగ్ ఏరా, బార్డర్ దగ్గర చూపించు ఒకసారి.
జరీ వీవింగ్, ఎక్కడా కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అట్లా కాదు, జరీ వీవింగే వస్తుంది.
ఫాయిల్ ప్రింట్ లేదు,
వీటిలో కూడా సూపర్ కలర్స్ ఉన్నాయండి. సో వీడియో లెంత్ అయిపోతుంది కదా అని మీరు స్కిప్ చేసేసారా, ఒక డిజైన్ మిస్ అయిపోయినట్లే అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలర్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ అండ్ కలర్స్ని బట్టి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా స్మూత్ గా ఉందిరా క్లాత్ మటు.
ఫ్యాబ్రిక్ అయితే అసలు చెప్పే పని లేదండి నాకైతే.
షైనింగ్ కూడా ఉండి లేనట్టుగా కనిపిస్తుంది కదా,
అవును, ఏ ఫంక్షన్కైనా సూటబుల్ సారీస్ అండి ఇవి అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి.
అలా ఉంది.
కలర్స్ కూడా వీటిలో డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి, లైట్ ప్యాటర్న్స్, పేస్టల్ కూడా ఉన్నాయండి.
సేమ్ కలర్.
సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next design. So ఇప్పటి వరకు మనము సెట్ వైజ్ చూసామండి, ఇవి singles వస్తాయి.
ఇవి సెట్ వైజ్, ఇవన్నీ singles, only single piece single colour.
Okay
ఇవి కూడా పళ్ళు అలాగే ఉంటుంది, బ్లౌజ్ ఇస్తాడు, ప్యాటర్న్స్ చక్కగా ఉంటాయి.
ఓకే, దాదాపుగా ప్లెయినే వచ్చాయండి మీకు బ్లౌజెస్ అనేది.
ఇదిగోరా ఇది పళ్ళు, Blouse plain. Okay,
okay, bandhani డిజైన్తో ఇది కూడా మనకు స్మాల్ బాందిని డిజైన్ అయితే వస్తుంది.
ఇది ప్లెయిన్ బ్లౌజ్, ఇదిగో రిచ్ పళ్ళు.
ఓకే, నైస్ కలర్ కూడా చాలా బాగుందండి. అండ్ మరొకటి ఇది వేవ్స్ డిజైన్ టైప్లో ఇలా వచ్చింది. కలర్స్ కూడా ఏంటంటే multi colour combination, shibori pattern టైప్లో.
blouse ఇది ఏంటా అని డౌట్ వచ్చింది, ఇదిగో మల్టీ colour, ఇది పళ్ళు,
Okay, multi colours, nice nice. Same cost అండి, ఈ శారీస్ కూడా సేమ్ కాస్ట్ ఉంటాయి.
సేమ్ కాస్ట్. బా అసలు చూడరా ఎలా ఉన్నాయో, కాంతా వర్క్ లాగా ఉంది, పట్టు శారీసే.
ఎంత బాగుందో ఈ శారీ కూడా, నైస్, సూపర్ అండి అసలు.
ఇదిగో Blouse plain. Okay,
okay, excellent అండి. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, మంచి కలెక్షన్.
మళ్ళీ పిక్ పెట్టమని కొంతమంది అడుగుతున్నారా, ఇంకా ఇదే అసలుకి మనం మొత్తం ఓపెన్ చేస్తున్నాం, అవసరం లేదు యాక్చువల్గా.
అవునవును, వీడియోలోనే అన్ని చూపిస్తున్నాం, ఇంకా పిక్ నీడెడ్ కాదండి అసలు. ఇది black and red colour combination వస్తుంది.
ఇదిగో బ్లౌజ్, అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు.
నైస్ నైస్, సూపర్,
అసలు పట్టుకుంటే ఎలా ఉందంటే అలా ఉంది cloth.
సూపర్ ఉందండి quality అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
Okay, 5 saris,
ఈ వీటిలో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, mehndi green colour కాంబినేషన్లో only single Saris ఇలా వస్తుంది అనమాట.
only single piece single colour. Okay, blouse.
ఓకే, అండ్ మరొక beautiful colour combination, yellow colour కాంబినేషన్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. విత్ బోర్డర్ అనేది కూడా చాలా బాగా వచ్చిందండి.
Okay,
సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అండి. ఈ ప్రైస్కి మీకు మార్కెట్లో ఎక్కడా కూడా అసలు పాసిబుల్ కాదు. అండ్ షోరూమ్ ఐటమ్ అండి ఇవన్నీ కూడా.
అస్సలు రాదు, అస్సలు రాదు. షోరూంలో అయితే డబల్ కాస్ట్ ఉంటుంది కన్ఫర్మ్గా.
ఓకే, సో క్వాలిటీ అయితే మాత్రం the best quality అయితే ఉందండి.
పళ్ళు డిఫరెంట్గా ఇచ్చాడు. ఇది కూడా blouse. Okay
so plain blouse అనేది వస్తుంది. సో రీసేల్ పర్పస్ ఎవరన్నా కావాలి అనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ చేయండి. అండ్ వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే,
సో ఈ 4 శారీస్లో మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
4 పీసెస్. దీనిలో కలర్స్ ఉన్నాయా?
అండ్ మరొక డిజైన్ వచ్చేసరికి ఇది మనకు డిఫరెంట్గా వచ్చిందండి.
Waves design.
ఓకే,
ఓకే,
అండ్ ఇదే డిజైన్లో colour combination.
Next colour.
Okay, super.
ఇవి తీసేయండి, మళ్ళీ ప్లే చేద్దాం.
కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి.
అయిపోయినాయా? ఓన్లీ 2 శారీసా? Okay okay, only 2 saris available.
మరొక design. Okay, Plain blouses వచ్చాయండి చాలా వరకు కూడా.
Plain blouses ఇచ్చి చాలా నీట్గా ఉంటాయి ముందు.
Okay, colour option
Okay, last but not least design మారింది.
అదిరిపోయింది అసలు, చాలా బాగుంది పింక్ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఈ ప్యాటర్న్స్ లో అండి డార్క్ హైలైట్ గా ఉన్నాయి, పేస్టల్ హైలైట్ గా ఉన్నాయండి.
చాలా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్ ఉంది నిజంగా.
ఇది అది అనుకోవటానికి ఏం లేదు.
సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
That's it for today.
Thank you so much for watching.
Bye bye.